హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to SM Lakshman talks. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి నరసింహస్వామి మరియు పరమశివుడు యుద్ధం ఎందుకు చేశారు, నరసింహస్వామితో పరమశివుడు యుద్ధం ఎందుకు చేయాల్సి వచ్చింది. నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ప్రహ్లాదుడు నరసింహస్వామిని శాంతింపజేస్తాడు. అయితే నరసింహస్వామి మాత్రం ఎంతకు శాంతించడు. గట్టి గట్టిగా అరుస్తూ విశ్వాన్నంతా మొత్తాన్ని వణికిస్తూ గర్జన చేస్తూ భయంకరమైన గర్జనతో నరసింహస్వామి సంచరిస్తాడు. అయితే దీనితో ముల్లోకాలన్నీ భయపడిపోతాయి. దాంతో దేవతలందరూ ఆ పరమశివుడి దగ్గరికి వెళ్ళి వేడుకోవడంతో పరమశివుడు రుద్రరూపాన్ని అవతారం ఎత్తి నరసింహస్వామిని శాంతింపజేయడానికి వస్తాడు. అయితే నరసింహస్వామి ఎంతకు శాంతించకపోవడంతో అయితే శరభేశ్వరుడు అవతారాన్ని ఎత్తుతాడు పరమశివుడు. శరభేశ్వరుడు అంటే సింహం తలతో, పెద్ద పెద్ద రెక్కలు, గద్ద యొక్క రెక్కలతో, పెద్ద తోకతో ఇలా శరభ అవతారం ఎత్తి నరసింహస్వామిని పోరాడి ఓడిస్తాడు. అయితే నరసింహస్వామిని ఓడించడంతో ఇంత శక్తివంతమైన అవతారం ఎవరో కాదు, ఆ పరమశివుడే అని గ్రహించిన నరసింహస్వామి వెంటనే శివుణ్ణి శాంతింపజేయడానికి శివసూత్రాన్ని చదువుతాడు. దానితో శివుడు కూడా శాంతిస్తాడు. ఈ విధంగా నరసింహస్వామి కొన్ని వేల సంవత్సరాలు ప్రపంచమంతా సంచరించి
ఆ విధంగా అనేక చోట్ల కొండ గృహల్లో వెలిశాడు నరసింహస్వామి. అనేక ఆలయాలు కొండ గృహల్లో ఇప్పటికీ మనము చూస్తూనే ఉన్నాము. Thank you for watching, friends. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.